ఈరోజు మా ఇంట్లో మేము చేసుకునే తాళికల పాయసం ఎట్లా చేయాలో చూపిస్తారు. దీనికోసం గోధుమ పిండిని మంచిగా గట్టిగా కలుపుకొని తాలికలు చేసుకోవాలి. తాలికలు చేసుకుని అవి పక్కకు పెట్టుకోవాలి. అక్కడ మా అత్తమ్మ వీడియోలో చూపిస్తుంది కదా, అట్లా చేసుకోవాలి. అవి కొంచెం పొడి పిండి చల్లుకొని తమ్మలంలో వేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి ముట్టించి పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని ఒక గ్లాస్ నీళ్ళు పోసుకొని కొంచెం బెల్లం వేసుకోవాలి. ఒకసారి కలిపి ఆ బెల్లాన్ని కొంచెం కరగనీయాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని ఒక గ్లాస్ గసాలు పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి పక్కకు పెట్టి ఒక కుడక తీసుకొని కుడకను మంచిగా కాల్చుకోవాలి. ఈ కుడక వెనక నల్లగున్న కుడక అయితే టేస్ట్ పాయసం మంచిగా ఉంటుంది. ఇప్పుడు గసాలు చల్లగైనాక మిక్సీ జార్లో వేసుకొని కొబ్బరి కూడా ముక్కలు కట్ చేసుకొని రెండు పౌడర్ లాగా చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఈలోపు బెల్లం కరిగినాక రెడీ అయిన తాలికలు దీంట్లో వేసుకొని ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో కొంచెం బియ్యం పిండి, కొంచెం గోధుమ పిండి, ఇందాక మనం రెడీ చేసుకున్న పొడి వేసుకొని కొన్ని నీళ్ళు పోసుకొని చిక్కని పేస్ట్ లాగా కలుపుకోవాలి. ఒకసారి తాలికలు మంచిగా ఉడికినాయా లేదో ఒకసారి చూసుకోవాలి. తాలికలు ఉడికినాక ఈ పేస్టును పోసి మంచిగా కలుపుకోవాలి. బెల్లంలో ఒకవేళ నలకలు ఉంటే లేకుండా మంచిగా ఒకసారి ఉడబోసుకోవాలి. ఇది ఉడికేటప్పుడు ఒక రెండు చెంచాల నెయ్యి వేసుకోవాలి. ఒక చెంచాడు ఇలైచి పొడి, నెయ్యిలో గోలిచిన డ్రై ఫ్రూట్స్ నెయ్యితో పాటు వేసుకుంటే టేస్ట్ మంచిగా ఉంటుంది. ఇది వినాయక చవితి రోజు తప్పనిసరిగా చేసుకునే ప్రసాదం. మీరు కూడా చేసుకొని ట్రై చేయండి.